జోహార్ కారంచేడు అమర వీరులకు, జోహార్ కారంచేడు అమర వీరులకు.
జై భీమ్. నా పేరు కుక్కముడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు కారంచేడు మారణకాండ జరిగి నేటికి 40 సంవత్సరములు అవుతుంది. కారంచేడు మారణకాండకు ప్రధాన కారణం ఏమిటంటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా చీరాల మండలం కారంచేడు గ్రామంలో 1985 జూలై 17వ తారీఖున ఈ భారతదేశ చరిత్రలో ఒక బ్లాక్ డే. ఎందుకన్నారంటే, నాడు ఒక మంచినీటి చెరువు వద్ద, దళితులు వాడుకున్నటువంటి మంచినీటి చెరువు వద్ద కమ్మ కులానికి చెందినటువంటి సీను అనే వ్యక్తి పశువులు కడిగి అశుద్ధం చేస్తుంటే, అక్కడ ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మంచినీటి చెరువుని ఎందుకు అశుద్ధం చేస్తున్నారని అడిగినందుకు అతనిని కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి సీను అనే వ్యక్తి సెంట్రకోలతో కొట్టడం జరిగింది. ఆ సంఘటన అక్కడ ఉన్నటువంటి మాదిగ కులానికి చెందిన దళిత మహిళ అయినటువంటి సువార్త అనే ఆమె మంచినీటి చెరువుని అశుద్ధం చేయడం తప్పు కదా అని చెప్పి అడిగినందుకు ఆమెను కూడా సెంట్రకోలతో కొట్టబోతే ఆమె బిందె అడ్డుపెట్టి ప్రశ్నించినందుకు దానికి కుల అహంకారంతో మనస్తాపం చెంది 17వ తారీఖు జూలై 17, 1985 అక్కడ ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గ భూస్వామ్య వ్యవస్థ అంతా, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగు గ్రామాల కమ్మ కులస్తులంతా కలిసి ముఖముడిగా ఉదయాన్నే తెల్లవారుజామునే అక్కడ మాదిగపల్లి ఏదైతే ఉందో కారంచేడులో బరిసెలతో, గొడ్డలతో, కారాలతో, రకరకాల మారణాయుధాలతో మాదిగపల్లిపై, మాదిగలపై విచక్షణారహితంగా నరకటం, కొట్టటం, చంపటం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఈ విషయమై అప్పుడున్నటువంటి మరి సామాజిక మరి దళిత పోరాట యోధులైనటువంటి కత్తి పద్మారావు గారు ఈ ఉద్యమాన్ని మరి నడిపిస్తూ సుదీర్ఘంగా 6 నెలల పాటు ఈ ఉద్యమం జరిగింది. ఈ మారణకాండలో దళితులైనటువంటి మాదిగలు ఆరు మంది చనిపోవడం జరిగింది. దానిలో మరి ముద్దాయిలైనటువంటి దాదాపుగా ఐదు మందికి జీవిత ఖైదు పడితే 49 మందికి 3 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. కింది కోర్టు, గుంటూరు జిల్లా కోర్టు విధించింది. 1994వ సంవత్సరంలో ఈ శిక్ష పడింది. అటు తర్వాత 1998వ సంవత్సరంలో మరి హైకోర్టు మరి ఈ యొక్క కేసును కొట్టివేయటం జరిగింది. దీనిని ఛాలెంజ్ చేస్తూ జడ్సన్ అనే వ్యక్తి మరి 2008వ సంవత్సరంలో సుప్రీంకోర్టులో పిటిషన్ వేయగా సుదీర్ఘంగా మరి పరిశీలించి ఈ కేసు విషయమై మరి దానిలో శిక్ష పడినటువంటి ఒకరికి జీవిత ఖైదు, మరి దాదాపుగా 30 మందికి 3 సంవత్సరాల జైలు శిక్ష పడింది. అంటే దళితులు హక్కుల కోసం కాదు, భూమి కోసం కాదు, మరి నేడు ఆత్మగౌరవం కోసం పోరాట ఉద్యమం ఇది. అంటే కారంచేడు ఉద్యమం అనేది ఆత్మగౌరవ పోరాట ఉద్యమం, దళితుల సామాజిక పోరాటాలకు ఉద్యమంగా నాంది పలికింది. అంటే ఈరోజు దళితులు ఎక్కడైనా కూడా ప్రశ్నిస్తారు, పోరాడతారు, దేనికైనా వాళ్ళు సమర్థులని చెప్పేసి ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత ప్రజా సంఘాలకు కారంచేడు ఉద్యమం అనేది ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచింది. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి SC, ST, BC, minority బహుజన వర్గాలని పిలువబడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మనం పోరాడాల్సింది రాజ్యాధికారం కోసం పోరాడాలి. ప్రశ్నించలేని చోట బానిసత్వం రాజ్యమేలుతుంది. కాబట్టి కారంచేడులో ఉన్నటువంటి మాదిగలు మరి వాళ్ళు మేధావులు, ప్రశ్నించారు, ఆత్మగౌరవాన్ని కాపాడుకున్నారు. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి బలహీన వర్గాలైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు మరి మాస్టర్ కీ అనేది రాజ్యాధికారం. కాబట్టి మనం రాజ్యాధికారం కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి కారంచేడులో మృతి చెందినటువంటి మరి దళిత మృతవీరులకు వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.